Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రాజేంద్ర డైరెక్ట్గా ఇంటికే పోనివ్వు అని చెప్పటంతో ఓకే సార్ అని కార్తీక్ కార్ని ఇంటి వైపు పోనిచ్చాడు. చెప్పు, ఇప్పుడు నువ్వు నాతో అంతగా ఇంపార్టెంట్ విషయం ఏం మాట్లాడాలి అనుకుంటున్నావు అని రాజేంద్ర సీరియస్గా రాహుల్ని అడిగాడు. అది రాజేంద్ర, నా సిచ్యువేషన్ ఏంటో నీకు తెలుసు కదా, నువ్వు నాకు ఏదైనా హెల్ప్ చేస్తావేమో అని అడుగుతుంటే నేనేమో చెయ్యలేను అంటూ నువ్వు చేతులెత్తేస్తున్నావు. ఇప్పటి వరకు మనం జాతకాలు చూపించుకుంటూనే వచ్చాం కదా, ఒక్కసారి మనిద్దరం కలిసి వెళ్ళి మరొక్కసారి ఆ జాతకాలు చూపించుకొని వస్తే బాగుంటుంది ఏమో అని నా ఫీలింగ్. అలా నేను వెళ్తున్నాను, నువ్వు కూడా నాకు తోడుగా నాతో పాటుగా వస్తావేమో అని అడగటానికి వచ్చాను అని అన్నాడు రాహుల్. రాహుల్ మాటలకి రాజేంద్ర ఒక్క నిమిషం ఆలోచించి సరే ఎప్పుడు వెళ్దాం అని అడిగాడు. కారు డ్రైవ్ చేస్తున్న కార్తీక్ మాత్రం మనసులో, మీరు ఎంత జాతకాలు చూయించుకున్నా మీ జాతకం ఈ మారుతుందా? ఆల్రెడీ రుద్ర మీ జాతకాన్ని ఫిక్స్ చేసి పెట్టాడు, ఎప్పుడు ఎక్కడ ఎలా మీ జాతకం మారిపోతుందో రుద్రకే తెలుసు అని మనసులో అనుకున్నాడు. నువ్వు ఓకే అంటే ఇప్పుడే వెళ్దాం, ఎప్పుడో వెయిట్ చేయడం ఎందుకు అని అన్నాడు రాహుల్. ఇప్పుడా అని రెండు నిమిషాలు ఆలోచించిన రాజేంద్ర సరే వెళ్దాం అని రాహుల్కి చెప్పి, కార్తీక్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో నీకు అర్థమైంది కదా, పోనీవు కార్ని అని అన్నాడు. కార్తీక్ ఎప్పటిలా చాలా వినయంగా అర్థమైంది సార్ అని అనటంతో ఓకే అక్కడికే పోనివ్వు అని చెప్పటంతో వాళ్ళు ఎప్పుడూ జాతకాలు చెప్పించుకునే గురూజీ దగ్గరకే వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయాడు కార్తీక్. రాజేంద్ర రాహుల్ ఇద్దరూ రావటానికి ముందు మరో ఇద్దరికి జాతకం చెప్తున్న ఆ గురూజీ వాళ్ళని పంపించి మరీ రాహుల్ రాజేంద్ర ఇద్దరినీ కూడా లోపలికి పిలిపించుకున్నాడు. కొత్తగా ఎవరైనా వస్తే వాళ్ళ జాతక చక్రమని గవ్వలు వేసి జాతకాలు చెప్పే ఆ గురూజీ రాజేంద్ర రాహుల్ ఇద్దరు వస్తే మాత్రం వాళ్ళిద్దరు ఫేస్ చూసే జాతకం చెప్పగలడు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి కూడా తన దగ్గరకే వస్తున్నారు. వాళ్ళ జాతకం, వాళ్ళ జాతక చక్రం అన్నీ కూడా అతని కళ్ళ ముందు గిర్రున తిరుగుతూనే ఉంటాయి వాళ్ళని చూసినప్పుడు. ఆ విధంగా తన కళ్ళ ముందు స్కానింగ్ చేస్తున్నట్లుగానే కనిపిస్తాయి గురూజీకి వాళ్ళ జాతకాలు.
గురూజీ, మా జాతకం ఒకసారి చెప్తారా? ఇంతకుముందు చెప్పారు, మరొకసారి అడిగి తెలుసుకుందాం అని వచ్చాం, ఏదైనా మారి ఉంటుందేమో అని అని అన్నాడు రాహుల్. దానికి గురూజీ గట్టిగా నవ్వుతూ, ఎన్నిసార్లు చూసినా జాతకం మారుతుందా? మీ నుదుటిన ఉన్న రాత మారదు, మీ నుదుటిన ఉన్న ఫేట్ అలానే ఉంటుంది అని నవ్వుతూ అన్నారు. అది కాదు గురూజీ, మేము మారిపోతే మా జాతకం మారిపోతుంది అని అప్పుడు చెప్పారు కదా, అందుకే ఇప్పుడు మేము మారిపోయాం, ఆ విషయం గురించి అడగటానికి వచ్చాం. మా గురించి మీరు డౌట్ పడాల్సిన పని లేదు, మేము ఇప్పుడు పూర్తిగా చాలా స్వచ్ఛందంగా ఉన్నాం అని రాజేంద్ర అన్నాడు. దానికి గురూజీ మరింతగా నవ్వుతూ, నేను చెప్పి కూడా మీకు సంవత్సరం దాటిపోయింది, ఆ మాట ఇప్పుడు మీరు వచ్చి నేను మారిపోయాను, మా జాతకం మారింది అంటే మారుతుందా? అప్పుడు నేను చెప్పినప్పుడు మీ పనులన్నీ మానుకొని ఉంటే మీ జాతకం మారిపోయేదేమో, కానీ ఇప్పుడు మీరు ఎంత మారిపోయినా మీ జాతకం మారదు, మీ రక్తం చేతుల్లోనే మీ ప్రాణాలు పోవటం ఖాయం అని అన్నాడు. అంటే ఇప్పుడు ఈ రాజేంద్ర కొడుకు రాజేంద్రను చంపేస్తాడా? నా కూతురు నన్ను చంపేస్తుందా అని భయంగా అడిగాడు రాహుల్. జరిగేది అదే అని ఊహించలేని పిచ్చి. గురూజీ చిన్నగా నవ్వుతూ, చావు అంటే ఆ యముడు దగ్గరకు వెళ్ళటం ఒక్కటే అని మీకు తెలుసు, కానీ దేవుడికి అలా కాదుగా. మీ చావు ఎలా ఉంటుందో మీరే కల్లారా చూస్తారులే, అప్పుడే మీకు అర్థమవుతుంది. అయినా మీరు చేసిన పాపాలు చాలా చిన్నవని మీరు ఫీల్ అవుతున్నారా? కాదు కదా. మరి అటువంటప్పుడు మీరు చేసిన పాపానికి మీరు శిక్ష అనుభవించాలి కదా అని సీరియస్గా చెప్పి, ఇంకొకసారి ఎప్పుడు ఎప్పటికీ కూడా మీరిద్దరు నా దగ్గరకు రావద్దు, వచ్చినా సరే నేను మీకు ఏమీ చెప్పను, మీతో మాట్లాడను, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అని వాళ్ళని బయటకు వెళ్ళమని చేతితో బయటకు చూపిస్తూ చెప్పాడు గురూజీ. మరొక మార్గం ఏమీ లేదా గురూజీ అని రాహుల్ అడుగుతుంటే ఏమీ మాట్లాడకుండా చేతిని మాత్రమే బయటకు చూపిస్తున్న గురూజీని చూసి రాజేంద్ర అసహనంగా బయటకు వెళ్ళిపోయాడు. ఇక చేసేది ఏమీ లేక గురూజీ కూడా ఏమీ మాట్లాడకపోవటంతో రాహుల్ కూడా బయటకు వచ్చేశాడు. బయటకు వస్తున్న రాజేంద్ర రాహుల్ ఇద్దరినీ చూసి కార్తీక్ చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. తన డ్యూటీ తాను చెయ్యాలి కాబట్టి. ఇక నువ్వు నాతో మాట్లాడాల్సింది అయిపోయింది కదా, ఇక కొత్తగా నాకు చెప్పాల్సింది ఏమీ లేదు కదా రాహుల్, నీక నేను వెళ్ళిపోతున్నాను అని రాహుల్కి చెప్పేసి కనీసం రాహుల్ మాట్లాడటానికి ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెళ్ళి కారులో కూర్చొని, కార్తీక్ ఇంటికి పోనివ్వు అని అన్నాడు. కార్తీక్ కూడా ఓకే సార్ అని అంటూ బయటే నిలబడి వాళ్ళ కారు వైపే చూస్తూ ఉన్న రాహుల్ని చూస్తూనే కార్ని ముందుకు పోనిచ్చాడు. రాహుల్ని కారులో ఎక్కమని అడగను కూడా అడగలేదు.
ఈ రాజేంద్ర ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, నాకేమీ అర్థం కావటం లేదే అని అనుకుంటూ అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు రాహుల్. రాహుల్కి ఏం చేయాలో ఏమీ అర్థం కావటం లేదు. అంతా గజిబిజిగా మైండ్ అంతా ఖరాబ్ అయినట్లుగా అనిపిస్తుంది. ఏదో ఒకటి చేసి తను మునుపటి స్థితికి రావాలి అని అనుకుంటున్నాడు. దానికోసం తను చెయ్యాల్సిన ప్రయత్నాలు అన్నీ చేస్తున్నాడు. ఏ దారిలో వెళ్తే బెస్ట్ అని ఆలోచిస్తూ అలా అన్ని దారులు వెతుక్కుంటున్నాడు. కానీ నో యూజ్. అందులో అతనికి మాయలు మంత్రాలు తెలిసిన ఒక మాంత్రికుడు గురించి తెలుసుకున్నాడు. ఆ మాంత్రికుడు చెప్పిన పని చేస్తే ఖచ్చితంగా తనకి పూర్వ వైభవం వస్తుంది అని ఇంతకు ముందు ఆ మాంత్రికుడు దగ్గరకు వెళ్ళి వచ్చిన వాళ్ళు ఒకరిద్దరు చెప్పటంతో తన జాతకం కూడా మారిపోతుంది ఏమో అని అనుకుంటూ ఆ మాంత్రికుడిని కలవటానికి వెళ్ళాడు రాహుల్. అలా రాహుల్ మాంత్రికుడు దగ్గరకు వెళ్ళినప్పుడే ఇక్కడ సాత్విక కూడా తన ఇంటిలో రంగం సినిమా చూస్తూ ఉంది. సాత్విక పక్కన వచ్చి కూర్చుని, ఏంటే ఏ సినిమా చూస్తున్నావు ఈరోజు? చదువుకోకుండా చదువు మీద ఇంట్రెస్ట్ పోయిందే నీకు అని అన్నాడు నేత్ర. అబ్బా రోజు చదువుతున్నాను కదా బాబా, కాసేపు టైంపాస్ ఏం చేయాలో అర్థం కావటం లేదు, అందుకే సినిమా చూస్తున్నాను అని అన్నది. ఆమె తల మీద చిన్నగా కొట్టి, ఇప్పుడు నువ్వు సినిమా చూస్తూ కూర్చో, నీ చదువు అటకెక్కుతుంది, వెళ్ళి చదువుకోపో, అస్సలు నీకు భయం లేకుండా పోతుంది చదువంటే, అసలే నువ్వు చదివేది డాక్టర్ చదువు అని ఆమె చేతిలో ఉన్న రిమోట్ తీసుకుని ఆఫ్ చేయబోతున్న నేత్రాన్ని ఆపి, ప్లీజ్ ప్లీజ్ బావా ప్లీజ్ ప్లీజ్ ఈ ఒక్క సినిమా చూస్తాను అని అన్నది. సర్లే అని అంటూ రిమోట్ని ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి ఆమె చుట్టూ చేతిని వేసి దగ్గరకు జరుపుకొని తను కూడా ఆమెతో పాటుగా సినిమా చూస్తూ ఉన్నాడు. అలా కరెక్ట్గా ఆ సినిమాలో కోట శ్రీనివాసరావు సీఎం కావటానికి అని ఒక చిన్న పిల్లని పెళ్లి చేసుకుంటే తన జాతకం మారిపోతుంది అని ఎవరో ఒక మాంత్రికుడు చెప్తే ఆ మాటలు విని కోట శ్రీనివాసరావు ఒక చిన్న పిల్ల మెడలో తాళి కడుతూ ఉన్న సీన్ చూసిన సాత్విక, బావా ఇదిగో ఇలా సినిమాలో జరిగినట్లు నిజంగా ఇప్పుడు మన లైఫ్లో ఇలా జరుగుతుంది అంటావా? అంటే మంత్రాలకు చింతకాయలు రాలతాయి అని నమ్ముతారు కదా కొంతమంది, అలాంటివి జరుగుతాయా అని అడిగింది. నేత్ర నవ్వుతూ, పిచ్చి పిల్ల, డాక్టర్ చదువుతూ కూడా ఏంటే ఈ మ్యాజిక్లు గురించి లాజిక్ లేకుండా సైన్స్ నమ్మవే నువ్వు అని అన్నాడు. అది కాదు బావా, ఈ సినిమానే కాదు, ఇప్పటి వరకు నేను చాలా సినిమాల్లో ఇలా చూశాను. ఈ మాంత్రికుడు ఏదో ఒకటి చేయటం, ఆ తర్వాత వాళ్ళు అనుకున్నది జరిగిపోవటం, అలా జరుగుతూ ఉంటాయి కదా, అలా రియల్ లైఫ్లో కూడా జరుగుతుంది అంటావా అని అడిగింది. అలా ఏమీ ఉండదు, అంతా వాళ్ళ పిచ్చి. అలా పెళ్లి చేసుకుంటే లేదంటే జంతువుల్ని బలిస్తే అనుకున్నవి జరుగుతాయా?
అని కొట్టిపడేశాడు నేత్ర. కానీ ఇప్పుడు ఆ క్షణం వాళ్ళిద్దరికీ తెలియదు, అలా వాళ్ళిద్దరూ కొట్టి పడేసిందే వాళ్ళ జీవితంలో ఒక పెను తుఫానుగా దూసుకు వచ్చేస్తుంది అని. సర్లే బావా అని అంటూ అతని చేతిని గట్టిగా పట్టుకొని ఆ సినిమాని చూడటం పూర్తి చేసింది సాత్విక. చాలా రోజుల తర్వాత తన భర్తతో అలా సినిమా చూసింది, హ్యాపీగా టైం స్పెండ్ చేసింది. బయట ఫ్రెండ్స్ని కలవటానికి వెళ్ళిన మహేంద్ర అప్పుడే ఇంటి లోపలికి వచ్చి, ఏంటి బావ మరదలిద్దరూ కలిసి సినిమా చూస్తున్నారా, ఏ సినిమా చూస్తున్నారేంటి అని అడుగుతూ వచ్చి అక్కడ ఉన్న సింగిల్ సీటర్ సోఫాలో కూర్చున్నాడు. అవును మామయ్య, సినిమానే చూస్తున్నాం, ఈ సినిమా చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అని అంటూ నేత్రాన్ని అడిగిన క్వశ్చన్నే మహేంద్రాని కూడా సాత్విక అడిగింది. ఇది దీని పిచ్చి, మైండ్లో ఏదైనా క్వశ్చన్ రైజ్ అయిందంటే ఇక ఆపదరా బాబోయ్ అని నవ్వుకుంటూ న్యూస్ ఛానల్స్ పెట్టుకున్నాడు నేత్ర. మహేంద్ర సాత్విక చెప్పింది పూర్తిగా విని, అలాంటివి ఇప్పుడు ఈ కాలంలో కొంచెం తక్కువగానే ఉన్నాయి అని చెప్పవచ్చు. మా చిన్నప్పుడైతే నేను చూశాను, అది కూడా పల్లెటూరులో ఎక్కువగా జరిగాయిలే. ఇప్పుడు మనం ఉంటున్న ఈ సిటీలో అంతగా ఎవరూ పట్టించుకోరు, ఇవన్నీ పిచ్చి మూఢనమ్మకాలు అని కొట్టిపారేశాడు. అంటే నిజంగా ఇలా జరుగుతాయా మావయ్య అని ఆశ్చర్యంగా అడిగింది సాత్విక. ఏమో, కొంతమంది జరుగుతాయి అని అంటారు, కొంతమంది జరగవు, అవన్నీ మూఢనమ్మకాలు అని అంటారు. ఎవరి నమ్మకం వాళ్ళదిరా. నిజంగా జరుగుతుంది అంటే చెప్పలేం, జరగదు అని అంటే కూడా చెప్పలేం అని అన్నారు. అబ్బా ఏంటి ఈ సినిమా చూసిన దగ్గర నుంచి నీకు ఇదే ఆలోచన పట్టుకుందా, పద వెళ్ళి బుక్స్ తీద్దువు, ఈ మధ్య నువ్వు బుక్స్ సరిగ్గా తీయటం లేదు అంటూ టీవీ ఆఫ్ చేసి ఆమెను తీసుకుని రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు నేత్ర. వాళ్ళిద్దరూ అలా వెళ్ళటంతో చూసి నవ్వుకుంటూ ఉన్నారు మహేంద్ర. అబ్బా ఏంటి బావా, కాసేపు కూడా సినిమా చూడనివ్వు ఎందుకని? చూస్తున్నాను కదా నేను, మామయ్య కూడా ఏదో చెప్తున్నారు నేను అడిగిన దానికి. నువ్వెలాగూ నేను అడిగిన దానికి కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వవు, నేను చెప్పింది వినవు, మామయ్య చెప్పేది అయినా నన్ను విననివ్వవచ్చు కదా, ఎంతసేపు నీ మాటే నేను వినాలా అని అన్నది సాత్విక. అవును, నా మాటే నువ్వు వినాలి, నువ్వు నా పెళ్ళాం కాబట్టి అంటూ ఆమెను రూమ్లోనికి తీసుకుని వెళ్ళి బుక్స్ ఆమె ముందు పెట్టి, ముందు ఈ బుక్స్ చదువు, అసలు ఈ మధ్య నీకు చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది, ముందు కాన్సన్ట్రేషన్ ఈ బుక్స్ మీద పెట్టు, సినిమా మీద కాదు అని సీరియస్గా అన్నాడు. బావా అని ఆమె గారంగా పిలుస్తుంటే, బావా లేదు పాలకోవా లేదు, ముందు బుక్స్ ఆ తర్వాతే మరేదైనా అని నేత్ర సీరియస్గా అనటంతో, అబ్బా ఈ బావ ఎప్పుడూ ఇంతే అని అనుకుంటూ బుక్స్లో లీనమయ్యింది. ఇక తను చదువుకుంటూ చదువుకుంటూ పక్కనే తన బావ ఉన్నాడు అన్న విషయాన్ని కూడా మర్చిపోయి ఆ బుక్ మీదే ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టేసింది.
అలా రోజులు అందరికీ కూడా హ్యాపీగా సాగిపోతున్నాయి. ఎవరి లైఫ్లో వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. కానీ రాహుల్ మాత్రం చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. తన జాతకం చూపించుకున్నాడు, కానీ దానిలో ఎటువంటి మార్పు లేదు. ఒకసారి ఉన్న జాతకం మారిపోతుందా? ఏం చేస్తే తన జాతకం మారిపోతుంది? ఇంతకు ముందులా తను హ్యాపీ లైఫ్ లీడ్ చేయగలడు అని ఆలోచిస్తున్నప్పుడే ఎవరో చెప్పిన మూఢనమ్మకాల గురించి విని అలాంటివి జరుగుతాయా అన్న ఆలోచనలో పడ్డాడు. జరుగుతాయి అని కొంతమంది రాజకీయ నాయకుల ద్వారానే తెలుసుకున్న రాహుల్, అయితే ఇప్పుడు నా జీవితాన్ని కూడా ఇలా మార్చుకోవాలి అని అనుకున్నాడు. వెంటనే ఒక మాంత్రికుడు దగ్గరకు వెళ్ళి తన గురించి పూర్తిగా చెప్పి తన జీవితం ఇంతకు ముందులా హ్యాపీగా ఎటువంటి దానికి లోటు లేకుండా ఉండాలి అని అడిగాడు. ఆ మాంత్రికుడు రాహుల్ని పైనుంచి కింద వరకు చూసి, రెండు రోజుల తర్వాత నువ్వు నా దగ్గరకు రా, అప్పుడు నీకు ఎటువంటి పరిష్కారం చేస్తే నీ జీవితం బాగుపడుతుందో నేను చెప్తాను అని అన్నాడు. నిజంగా ఈ మాంత్రికుడు అన్నట్లు చేస్తాడా, చేయడా, లేదంటే ఊరికే డబ్బులు తీసుకొని తూతు మంత్రంగా ఏదో ఒకటి చేసి పంపిస్తాడా అని అనుమానంగా అనుకుంటూనే సరే రెండు రోజుల తర్వాతే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాహుల్. యశ్వంత్ ఇంట్లో ఉన్న బొమ్మలతో ఆడుకుంటున్నాడు. అందులో ఉన్న గన్ను బొమ్మలతోనే ఎక్కువగా యశ్వంత్ ఆడుకుంటూ ఉండటం గమనించిన యష్మి, ఏంట్రా ఎక్కువ గన్ను బొమ్మతోనే ఆడుకుంటున్నావు, ఇక్కడ చూడు చాలా సాఫ్ట్ టాయ్స్ ఉన్నాయి, అలానే ట్రక్, కార్, ఇంకా పెద్ద పెద్ద బొమ్మలు చాలా ఉన్నాయి కదా, అవి అన్నీ వదిలేసి ఓన్లీ గన్నుతోనే ఎందుకు ఆడుకుంటున్నావు, ఈ బొమ్మలు నీకు నచ్చలేదా అని అడిగింది. నాకు గాను ఇత్తాము అని తనకు వచ్చిరాని మాటలతో గన్ను ఇష్టం అని చెప్పాడు యశ్వంత్. అమ్మో, గన్ను బొమ్మ అంటే చాలా ఇష్టమా, అంటే పెద్దయిన తర్వాత నువ్వు పోలీస్ అయిపోతావా నాన్నా అని యశ్వంత్ రెండు బుగ్గలు పట్టుకొని లాగుతూ ప్రేమగా అడిగింది యష్మి. పోలీస్ అంటే ఏంటో కూడా పూర్తిగా తెలియని యశ్వంత్ అయోమయంగా యష్మి వైపే చూస్తుంటే, ఇదిగో ఇలా గన్ను పట్టుకొని నీ చుట్టూ ఉన్న వాళ్ళని నువ్వు కాపాడాలి అని అనుకుంటే అప్పుడు పోలీస్ అవ్వాలి నాన్న, అప్పుడే నువ్వు గన్ను పట్టుకున్నా కూడా ఎవ్వరు ఏమీ అనరు. ఒకవేళ నువ్వు పోలీస్ కాకుండా గన్ను పట్టుకుంటే నిన్ను రౌడీ అంటారు, అది బ్యాడ్ థింగ్, కాబట్టి అలా చేయకూడదు. ఇంకా నువ్వు పోలీస్ అయిన తర్వాత అందరూ నీకు రెస్పెక్ట్ కూడా ఇస్తారు, నీకు ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది. మీ నాన్న ఎవరికీ తెలియకుండా ఎంతో మందిని కాపాడుతున్నాడు, కానీ తను చేస్తున్న పని సీక్రెట్గానే ఉంటుంది. కానీ నువ్వు మాత్రం అలా చేయకూడదు, నువ్వు చేస్తున్న పని అందరికీ తెలియాలి, తెలిసేలానే చేయాలి. నీ గురించి ప్రతి ఒక్కరూ పొగుడుతూ ఉంటే ఈ అమ్మ మనసు ఉప్పొంగిపోవాలి. ఈ రాష్ట్రంలో తప్పుడు పని చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఇదిగో నువ్వు ఇలాంటి గన్నుతోనే షూట్ చేసి మరీ కాల్చి చంపేయాలి.
ఎవ్వరిని వదిలిపెట్టడానికి వీల్లేదు, తప్పు అనేది జరగకుండా నువ్వు చూడాలి అని తన తల్లి చెప్తుంటే యశ్వంత్కి మాత్రం పోలీస్ అయితే గన్ను పట్టుకోవచ్చు అని ఒక్కటే అర్థమై, అయితే నేను పోలీస్ అవుతా అని తనకి వచ్చిరాని మాటలతో పెద్దయిన తర్వాత తను పోలీస్ అవుతాను అని అన్నాడు యశ్వంత్. నా కొడుకు బంగారు కొండమ్మ, అమ్మ చెప్పిన మాట బుద్ధిగా వింటాడు, నా కొడుకు పెద్దయిన తర్వాత పోలీస్ అయిపోతాడు అని యశ్వంత్ ఫేస్ ఫేస్ అంతా ముద్దులు పెడుతూ అంది యష్మి. అప్పుడే ఇంటి లోపలికి వచ్చిన రుద్ర, ఏంటి తల్లి కొడుకులు ఇద్దరూ ఒకరిని ఒకరు వదిలిపెట్టకుండా అలా ముద్దులు పెట్టేసుకుంటున్నారు, మధ్యలో నేను ఒకటిని ఉన్నాను, నన్ను కూడా జాయిన్ చేసుకోవచ్చు కదా అని తన చేతిలో ఉన్న బ్యాగ్ని పక్కన పెడుతూ అన్నాడు. యశ్వంత్ నవ్వుతూ పరిగెత్తుకుంటూ తన తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న పోలీత్ పోలీత్ అని గన్ను చూపిస్తూ చెప్పాడు. పోలీస్ అని పలకటం తనకి పర్ఫెక్ట్గా రాక, అమ్మో నా కొడుకు అప్పుడే పోలీస్ అవుతాడా, చాలా గ్రేట్ కదా అని అంటూ కొడుకుని ఎత్తుకుని పైకి ఎగరేసి పట్టుకొని కొడుకు బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి ఆ తర్వాత సోఫాలో కూర్చొని తన కొడుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని మాట్లాడుతున్నాడు. అవును పోలీస్ అన్నట్లుగా తల ఊపుతూ పెద్దయిన తర్వాత తను పోలీసే అవుతాను అని చెప్పాడు యశ్వంత్. సరే అయితే నీ ఇష్టం రా, నువ్వు ఏది కావాలి అనుకుంటే అది నీ ఇష్ట ప్రకారమే అవుతుంది, నువ్వు ఏది చదవాలి అనుకుంటే అలానే చదువుకో, పెద్దయిన తర్వాత పోలీసే కదా నువ్వు కావాలి అనుకుంటుంది, you can do it అని నవ్వుతూ చెప్పి అప్పుడే తన కోసం యష్మి తీసుకొని వచ్చిన వాటర్ని తాగాడు రుద్ర. తన తల్లిదండ్రి ఇద్దరు చెప్పిన మాటలు విని యశ్వంత్ గట్టిగా క్లాప్స్ కొట్టాడు. కార్తిక్ గంగకి ఫోన్ చేయటానికి చాలానే ట్రై చేస్తున్నాడు. కానీ గంగ ఫోన్ మాత్రం not reachable అని వస్తుంది. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా నాట్ రీచబులే. తన ప్రయత్నం మాత్రం సఫలం అవ్వటం లేదు. సుమారు ఇప్పటికే ఆమె తన ఇంటికి దగ్గరకు వెళ్ళి ఇరవై రోజులు పైనే అయ్యింది. కానీ ఒక్కసారి కూడా తనకి గంగ ఫోన్ చేయలేదు. ఇప్పుడు కార్తిక్ ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు. ఏమైందో కార్తిక్కి తెలియటం లేదు.